తిరిగి స్వాగతం. Diphtheria తో గుండె పనితీరు దెబ్బతింటుందా? కంఠసర్పితో నరాలు దెబ్బతింటాయా? ఊపిరితిత్తుల్లో సమస్యలు పెరుగుతాయా? మొదలైన వివరాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
తీవ్రమైన గొంతు నొప్పితో వేధించే Diphtheria ను ఇంతకుముందు కేవలం పిల్లల జబ్బుగా మాత్రమే పరిగణించేవాళ్లు. నిజానికి Diphtheria పిల్లల్లో మాత్రమే కాదు, పెద్దల్లో కూడా వస్తుంది. అయితే 15 ఏళ్లలోపు పిల్లల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంటుంది. Diphtheria ను తెచ్చిపెట్టే బ్యాక్టీరియాకు అపరిశుభ్ర వాతావరణం బాగా అనుకూలంగా ఉంటుంది. జనసమ్మర్దమున్న ప్రాంతాల్లో ఇది చాలా త్వరగా వ్యాపిస్తుంది. పోషకాహార లోపం ఉన్నవారికి, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి Diphtheria ముప్పు బాగా ఎక్కువగా ఉంటుంది.
Diphtheria సాధారణంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా కనపడే జబ్బు. 1 సంవత్సరం వయసు నుంచి దాదాపు 5 సంవత్సరాల వయసు వారిలో ఇది చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో ఇది 5 సంవత్సరాలు దాటిన పిల్లల్లో కూడా ఎక్కువగానే కనపడుతుంది. అది కాకుండా కొంతమంది పెద్దవారిలో కూడా ఈ జబ్బు అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం. జబ్బు ముదిరినప్పుడు ఈ జబ్బు వల్ల చాలామంది ప్రాణాలకు ముప్పు ఉంటుంది. పిల్లల్లో ఇది చాలా ప్రమాదకరం. పిల్లల్లో Diphtheria సకాలంలో గుర్తించకపోయినట్లయితే, ట్రీట్మెంట్ సకాలంలో ఇవ్వకపోయినట్లయితే ప్రాణాలు పోయే అవకాశాలు చాలా ఎక్కువ.
కంఠాన్ని పట్టేసినట్లుగా ఉండి తీవ్రమైన నొప్పితో వేధించే Diphtheria ను నిర్లక్ష్యం చేస్తే ప్రమాదకరంగా మారడమే కాదు, ప్రాణాంతకంగా కూడా పరిణమిస్తుంది. Diphtheria బ్యాక్టీరియా విడుదల చేసే విష పదార్థాలు నేరుగా గుండెపై ప్రభావం చూపిస్తాయి. దీంతో ఒక్కోసారి గుండెవాపు వచ్చి హార్ట్ ఫెయిల్యూర్కి కూడా దారితీయొచ్చు. అలాగే నాడీ వ్యవస్థపై కూడా Diphtheria ప్రభావం తీవ్రంగా ఉంటుంది. కొండనాలిక పడిపోతుంది. కనుగుడ్లు అటూ ఇటూ తిప్పలేకపోతారు. పక్షవాతంలో మాదిరిగా కాళ్ళు చేతులు స్వాధీనం తప్పొచ్చు. శ్వాస వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. ఇలాంటప్పుడు ఊపిరి తీయడం కష్టమై ప్రాణానికి ముప్పు వాటిల్లే ప్రమాదమూ ఉంటుంది.
సాధారణంగా గొంతు నొప్పి వచ్చినప్పుడు మామూలు గొంతు నొప్పిని చాలామంది తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. వారు తోచినట్టు ఏదో ఒక యాంటీబయాటిక్ ఇవ్వటము, ఏదో గృహ వైద్యము చేస్తూ ఉంటారు. ఈ మధ్యకాలం మనం చేస్తున్నాం పేపర్లలో, టీవీలలో కొన్ని ప్రాంతాల్లో ఈ Diphtheria ఉందని. ఇటువంటి సమయంలో మీరు ఏ గొంతు నొప్పి వచ్చినా నిర్లక్ష్యం చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
మీరు కూడా పిల్లల గొంతు పరీక్షిస్తే కొంతమంది మెంబ్రెయిన్, ఒక తెల్లని పొర, కొన్నిసార్లు అది బ్లూయిష్ కలర్లోను కొన్నిసార్లు నల్లగా ఉంటుంది. అలా పొర కనపడితే గొంతులో, ముఖ్యంగా టాన్సిల్స్ మీద ఏదైనా పొర కనపడినట్టయితే వెంటనే మీరు నిర్లక్ష్యం చేయకుండా డాక్టర్ని కలవాలి. అది Diphtheria కావచ్చు. ఎందుకంటే Diphtheria ని ప్రారంభ దశలో మామూలు యాంటీబయాటిక్ ఇవ్వటం వల్ల చాలా వరకు కంట్రోల్ అవుతుంది. అది కాకుండా ఈ ప్రత్యేక వైద్యం యాంటీటాక్సిన్ ఇవ్వటం వల్ల అనర్థాలు ఏమీ జరగవు. కాకపోతే కొంచెం ముదిరితే ఈ Diphtheria కొంతమందిలో శ్వాసకోశ ఇబ్బందుల వల్ల ప్రాణహాని కలిగిస్తుంది. కొంతమందిలో డీమైలినేషన్, నరాలకున్న మైలిన్ షీట్ కరిగిపోవటం వల్ల కొంత పెరాలసిస్ వచ్చే అవకాశం ఉంది. అది కాకుండా Diphtheria నుంచి వచ్చే టాక్సిన్ చాలా పవర్ఫుల్ టాక్సిన్, దానివల్ల చాలామంది బీపీ తగ్గిపోయి షాకులకు వెళ్ళి మరణించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలంలో గొంతు నొప్పి కనపడినట్లయితే సొంత వైద్యం చేయకుండా వెంటనే మీరు డాక్టర్ని సంప్రదిస్తే మంచిది.
సీజన్ మారినప్పుడు, వాతావరణంలో మార్పులు కనిపించినప్పుడు గొంతులో నొప్పి రావడం మామూలే. టాన్సిల్ సమస్య ఉన్నప్పుడు కూడా గొంతు నొప్పి ఉంటుంది. మరి ఇలాంటప్పుడు Diphtheria మూలంగా వచ్చే గొంతు నొప్పిని ఎలా అనుమానించాలి? Diphtheria ను ఎలా నిర్ధారించుకోవాలి? మొదలైన వివరాల్ని చిన్న విరామం తర్వాత తెలుసుకుందాం.